అందరికీ నమస్కారం. నేను మీ మండల వ్యవసాయ అధికారి. పత్తి పంటలో ఆర్థికంగా నష్టపరిచే ఆ, పురుగు ఏదైనా ఉంది అంటే అది గులాబీ రంగు పురుగు. దీన్ని Pink bollworm అని మనం ఆ, సాధారణ నామధేయంతో పిలుస్తాము. ఇది ముఖ్యంగా తల్లి పురుగు పత్తి లేత దశలో ఉన్నప్పుడు ఆ పూ మొగ్గలపైన గుడ్లు పెట్టడం ద్వారా ఆ గుడ్లు పగిలి ప్రాథమిక దశలోని లార్వాలు అంటే పిల్ల పురుగులు బయటికి వస్తాయి. ఈ లార్వాలు ఆ, మెల్లిమెల్లిగా పూ మొగ్గలోకి వెళ్ళి పదార్థం తింటాయి. ఈ విధంగా మొగ్గలు గుడ్డి పూలుగా మారే అవకాశం ఉంటుంది. దీని నుండి కాయ రాకపోవడము, అదేవిధంగా పత్తి రాకపోవడం వల్ల రైతుకు ఆర్థికంగా నష్టం కలిగే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా వీటి నివారణ చర్యకు అంటే ముందస్తుగానే ని ఆ, నియంత్రించుకోవడానికి కొన్ని ఉత్తమ మార్గాలు ఉన్నాయి. ముఖ్యంగా ఒక ఎకరాకు ఎనిమిది లింగాకర్షక బుట్టలను పెట్టుకొని పురుగుల యొక్క ఉధృతిని నివారించుకోవచ్చు. ప్రాథమిక దశలో గుర్తించినట్టయితే వేప నూనె పదిహేను వందల పీపీఎంది మార్కెట్లో మనకు అందుబాటులో ఉంటుంది. ఐదు మిల్లీలీటర్ల నీటికి కలిపి పిచికారీ చేసుకోవాల్సి ఉంటుంది. రసాయన పదార్థాల ద్వారా ముఖ్యంగా ఇమామెక్టిన్ బెంజోయేట్ పాయింట్ ఐదు గ్రాముల లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకున్నట్టయితే మంచి ఫలితాలు ఉంటాయి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వ్యవసాయ శాఖ రూపొందించినటువంటి అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాట్సాప్ ఛానల్ను రైతులు సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే కొత్త కొత్త విషయాలు వారికి తెలిసే అవకాశం ఉంది.